చేతుల పరిశుభ్రతతో పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యంగా ఉండగలమని జిల్లా మలేరియా అధికారి తలాట మురళీకృష్ణ సుబ్బరామాయణం అన్నారు. జిల్లా ప్రభుత్వ వైద్యశాల సాలిపేట పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మంగళవారం జరిగిన ఆశా డే కార్యక్రమంలో ప్రత్యేక అధికారిగా ఆయన వీచేశారు. ఆశా వర్కర్లు, వైద్య సిబ్బందితో వివిధ అంశాలపై చర్చించారు. పరిసరాల పరిశుభ్రత, చేతుల వల్ల కలిగే అనర్థాలు తదితర అంశాలపై ఆరోగ్య కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు పలు విషయాలు తెలిపారు. ముఖ్యంగా ఏదైనా ఆహారం తీసుకోవడానికి ముందు, మల విసర్జన తర్వాత చేతులు ఎలా పరిశుభ్రపరచుకోవాలని ప్రయోగాత్మకంగా తెలిపారు. జిల్లా మలేరియా అధికారి సుబ్బరామయ్య మాట్లాడారు. అపరిశుభ్ర చేతుల వల్ల నోటి ద్వారా వివిధ రకాల బ్యాక్టీరియా, వైరస్, పరాన్న జీవులు మన శరీరంలోకి ప్రవేశించి వాంతులు, విరోచనాలు, డీసెంట్రీ, డయేరియా, కలరా, టైఫాయిడ్ వంటి వ్యాధులు రావడానికి కారణమవుతున్నాయని తెలిపారు. విద్యార్థి దశ నుండి పిల్లలకు ఇటువంటి మంచి అలవాట్లను అలవర్చాలని కోరారు. పద్మశాలిపేట వైద్యాధికారి డాక్టర్ దివి కిషోర్ కుమార్ మాట్లాడారు. ఆశా కార్యకర్తలు ఈ ఆశా యాప్ను ప్రతినిత్యం చేయాలని కోరారు. జిల్లా కుటుంబ సంక్షేమ శాఖ వైద్యాధికారిని డాక్టర్ దేవరపల్లి సుభాష్ రమాదేవి మాట్లాడారు. ఆశా కార్యకర్తలు గర్భిణీ నిర్ధారణ కిట్లను దగ్గర అందుబాటులో ఉంచుకొని అవసరమైన వారికి వినియోగించాలని కోరారు. తదుపరి జిల్లా మలేరియా అధికారి తలట మురళీకృష్ణ సుబ్బరామాయణం కొత్తపేటలోని ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలుర హాస్టల్ నందు నందులపేట అర్బన్ హెల్త్ సెంటర్ వైద్యాధికారిని వేముల ప్రియాంక ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపునకు హాజరయ్యారు. ఈ మెడికల్ క్యాంపులో నందులపేట వైద్యాధికారిని డాక్టర్ వేముల ప్రియాంక పిల్లలకు వివిధ వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ ప్రిన్సిపల్ ఇరుగంటి నిరీక్షణరావు, సహాయక మలేరియా అధికారి చిరసాని ప్రభాకర్ రెడ్డి, tenali పట్టణ సబ్ యూనిట్ అధికారి శ్రీకంఠ ఉమాకాంత్, ఆరోగ్య విస్తరణ అధికారి అందే బాలచంద్రమౌళి, SHI G Ravikumar, DPMO Jangam Shyam, ఆరోగ్య పర్యవేక్షకులు బండారు మల్లేశ్వరరావు, తిరువేదుల శివరామ ప్రసాద్, చింతల ప్రసన్న, పుష్పలత, ఆరోగ్య కార్యకర్తలు మున్నంగి రత్నాకర్రావు, సయ్యద్ కరీముల్లా, అల వేణుగోపాలరావు, కుంకుల కుంట అంకమ్మ, చెన్ను చంద్రమ్మ, ఆశా కార్యకర్త గాదె వెంకటలక్ష్మి మరియు మారిస్పేట, పినపాడు, సుల్తానాబాద్, సాలిపేట వార్డు హెల్త్ సెక్రటరీలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే జేఈ కలరా, లేకపోతే జాండీసు, టైఫాయిడ్, పోలియో, రెట్టె అంటారు అవి, ఇటువంటి మనకి ఈ వ్యాధులు అనేవి మనకి వాటర్ ద్వారా, ఫుడ్ ద్వారా, కంటామినేషన్ ద్వారా మనకి వచ్చే డిసీజ్. దీన్ని కంట్రోల్ చేయాలంటే ముఖ్యంగా మనం తీసుకున్న నీరు, తినే ఆహారం శుభ్రంగా ఉండాలి. మన ఆహారం తీసుకునే ముందు హ్యాండ్స్ని శుభ్రంగా కడుక్కోవాలి, ఓకేనా? హ్యాండ్స్ కడుక్కునే పద్ధతులు ఏంటి? గోళ్ళల్లోని ఇంకా మనం ఎలా ఎలాగ అన్నాం అనుకో, ఈ మధ్యలో గొయ్యి ఉంది కదా, ఈ గొయ్యి తడుతుందా? తడదు. కాబట్టి మనం గోళ్ళకి రెండాటికి కలిపి ఇలాగ, అది ఈ చేయి కూడా. తర్వాత పైన దాని తర్వాత వాటర్ పోసుకొని కడుక్కోమని క్లియర్గా. ఇది ఎప్పుడు చేయాలి మనం? భోజనం తినే ముందు, రెండోది టాయిలెట్కి వెళ్ళిన తర్వాత కంపల్సరీ. ఏదైనా తినే ముందు, భోజనం తినే ముందు అని కాదు, ఏదైనా తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కుని తినమని చెప్పాలి. అది ఒకటి. రెండోది వాటరు మనకి ఈ వర్షాకాలంలో వాటర్ కంపల్సరీ కలుషితం అయితే అవుతూ ఉంటుంది. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉంటాయి, రోడ్ల మీద ఏమున్నాయో అవన్నీ కొట్టుకుంటూ వస్తాయి, అంతే కదా. ఆ ప్రవాహంలో ఏమవుతుంది, మనకే మంచినీటి చెరువులు అని ఉంటాయి విలేజ్లో, అంతేనా? ఆ చెరువులోకి ఈ నీరు ప్రవేశించి ఆటోమేటిక్గా ఆ చెరువుల్లో నీరు కూడా కలుషితం అవుతుంది. కాబట్టి మనం ఆ కలుషితం నీరుని శుద్ధి చేసుకోవాలి. మనం శుద్ధి చేసుకోవడానికి ఏమవుతుంది, మన ఓవర్ హెడ్ ట్యాంకు దగ్గర ఫిల్టర్ బెడ్స్ ఉంటాయి. ఫిల్టర్ బెడ్స్ ఏమో ఈ వాటర్ని ఫిల్టర్ చేసిన తర్వాత పైకి వాటర్ ట్యాంక్కి పైకి ఎక్కుతాయి. ఎక్కి ముందు మనకి ఏమవుతుందంటే క్లోరినేషన్ అన్నది కంపల్సరీ జరగాలి. అది జరిగిందా లేదా అన్నది చూడాలి. మనకి క్లోరినేషన్ అయిన వాటర్ ఏదైతే ఉందో అది మనం టెస్ట్ చేసినట్లయితే మనకి 0.1 ppm ఉండాలి. అలా ఉందంటే మనకి అది బ్యాక్టీరియా ఫ్రీ అయినట్లయితే. కాకపోతే వైరస్ అయితే ఇంకా కొంచెం ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే వాటర్ని కాచి చల్లార్చిన తర్వాత తాగమని చెప్పాలి. కాయటం అంటే ఏదో వేడి చేసి వదిలేయటం కాదు, 2-3 సార్లు పొంగులు వచ్చిన తర్వాత అప్పుడు దింపమని చెప్పాలి.